అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీసాల మన్మధుడు ఆఖరి భాగం. రచన పుట్టగంటి గోపీకృష్ణ గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంత టెన్షన్తో కూడిన పరిస్థితుల్లో కూడా తన భద్రత గురించి ఆలోచిస్తున్న కార్తీక్ను చూస్తుంటే ఆమెకు ప్రేమ పెరిగిపోతోంది. కానీ దానిని పైకి వెలిబుచ్చటానికి అడ్డుగా ఇంతమంది ఉంటే ఏం చెప్తుంది? చివరికి thanks Karthik అంది సమీర. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు కార్తీక్. నిన్నటి నుంచి నా కోసం నువ్వు తీసుకుంటున్న జాగ్రత్తకి, నువ్వు లేకపోతే నేనేమై ఉండేదాన్నో అంది సమీర. వేరేగా కృతజ్ఞతలు ఎందుకమ్మా, ప్రేమించిన మనిషి కోసం ఈ మాత్రం చేయకపోతే ఇంకెందుకు అన్నాడు బ్రహ్మం. ప్రేమించావా? మరి నాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు? నిష్ఠూరంగా అంది సమీర. వేరేగా చెప్పాలా ఏమిటి? మరీ అంత హఠాత్తుగా మీసం ఎందుకు తీసేశాడనుకున్నావు అన్నాడు గౌతమ్. ఇంతలో భ్రమరం కల్పించుకుంది. మీరు మాత్రం చెప్పారా ఏమిటి? రాత్రంతా కలవరిస్తూనే ఉన్నారు. ఆ అబ్బాయి ఎదురుగా ఉంటే ఏమీ మాట్లాడరు, రహస్యం బయటపెట్టింది. అయితే ఇది వన్ వే లవ్ కాదన్నమాట, శుభస్య శీఘ్రం అన్నాడు బ్రహ్మం. బ్రహ్మంగారు, రేపటి నుంచి నేను మీసాలు పెంచుకుంటాను కార్తీక్ డిక్లేర్ చేశాడు. మళ్ళీ అదెందుకయ్యా? సమీరకి మీసాలంటే ఇష్టం ఉండదు కాబట్టి తీసేశాను, వాళ్ళ నాన్నకి ఇష్టం కాబట్టి పెంచుతాను అన్నాడు కార్తీక్. అమ్మో, ఆ బూచాడి మీసాలు మీరు పెంచుతారా? అక్క సంగతి ఏమో కానీ నేను మాత్రం భరించలేను అన్నాడు గౌతమ్. ఆయన ఎలా ఉన్నా నాకిష్టమే, సిగ్గుపడుతూ తల వంచుకుని కాలి బొటన వేలుతో నేల మీద ముగ్గులు వేస్తూ అంది సమీర. మీ ఇద్దరికీ ఇష్టమే, కానీ ఆ మాట నాన్నకు చెప్పేదెవరు? మధ్యలో కల్పించుకుంటూ అన్నాడు గౌతమ్. ఇంకా చెప్పేదేమిటి? అన్ని నిర్ణయాలు మీరే తీసేసుకున్న తర్వాత నాకు చెప్పడం మాత్రం ఎందుకు? గదిలోకి వస్తూ అన్నాడు రంగారావు. సార్ ప్లీజ్, మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, మా ప్రేమను అంగీకరించండి అంటూ కార్తీక్ ప్రాధేయపడ్డాడు. మీ అందరికీ తెలుసు నాకు అభ్యంతరం ఏమిటో. నువ్వు మీసాలు పెంచుకుంటే నాకు అభ్యంతరం లేదు, పెంచుకోవటానికి నాకు అభ్యంతరం లేదు, కానీ మీ అమ్మాయికే ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అమ్మాయి? అబ్బాయి మీసాలు పెంచుకుంటే మీసాల మన్మధుడిలా ఉంటాడు అన్నాడు రంగారావు. చిచి, మన్మధుడికి మీసాలేమిటి నాన్న? చీదరగా అంది సమీర. కావాలంటే చూపిస్తాను, మీసాలు పెట్టిన మన్మధుడి బొమ్మ నా దగ్గరుంది, ఎంత బాగుందో చూడు అంటూ ఆమెను పూజ గదిలోకి తీసుకెళ్ళాడు. అందరూ బిలబిలమంటూ వారిని అనుసరించారు. అక్కడ కొత్తగా పెట్టిన రతి మన్మధుల చిత్రం ఉన్న ఫోటో ఫ్రేమ్ తీసి, చూడు మీసాల మన్మధుడు ఎలా ఉంటాడో అంటూ ఆగిపోయాడు. తను కష్టపడి మన్మధుడికి గీసిన మీసాలు మాయమయ్యాయి. ఇదేమిటమ్మాయి, నిన్ను కూడా చూశాను, నిన్న కూడా చూశాను, మీసాలు ఉండాలే. చూసావా నాన్న, నువ్వు పెట్టిన మీసాలు మన్మధుడికే నచ్చినట్టు లేవు, అందుకే చెరిపేసుకున్నాడు నవ్వుతూ అంది సమీర. ఇదేమిటే, ఏంటో నమ్మబుద్ధి కావట్లేదే అపనమ్మకంగా అన్నాడు రంగారావు. అంతేకాదు, నీ మన్మధుని మొహం చూడు, అచ్చం మీసాలు లేని కార్తీక్ మొహంలాగే ఉంది. రంగారావు పరిశీలించి చూస్తే అది నిజమే అనిపించింది. ఏమనాలో తెలియక మౌనం వహించాడు. ఇంతలో పక్క రూమ్ నుంచి పెద్ద శబ్దం వచ్చింది. అది అప్పటి వరకు కార్తీక్ బ్రహ్మ ఉన్న రూమ్ నుంచి వచ్చింది. అందరూ పరిగెత్తుతూ ఆ రూంలోకి వచ్చారు. అప్పటికే గంగులు ఆ గదిలోని సూట్ కేసు తీసుకుని ఇంటి కప్పులోంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. అతను బయటికి వెళ్లే ప్రయత్నంలో టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ కింద బట్టంతో వచ్చిన శబ్దం అది. రంగారావు పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తుపాకీ తీసుకొచ్చాడు. కానీ అప్పటికే గంగులు కనుచూపు దూరం దాటిపోయాడు. ఇక డిఎస్పీని విజయవంతంగా బురదగుంటలోకి నెట్టిన టైగర్ అటునుంచి భీముడు ఉండే అవుట్ హౌస్ వైపు పరిగెత్తింది. తలుపు మీద అయిన శబ్దానికి నిద్రలేచి తలుపు తీసి బయటకొచ్చిన భీముడికి ఎదురుగా టైగర్ కనిపించింది. సహజంగా రోజుకి 20 గంటలు నిద్రపోతుండే టైగర్ ఈ సమయంలో తన ఇంటి ముందు ఉండడం అతనికి ఆశ్చర్యపరిచింది. అతన్ని ఇంకా ఆశ్చర్యంలో ముంచెత్తుతూ టైగర్ భీముడు పంచె పట్టుకొని లాగుతోంది. అతను టైగర్ చూపిస్తున్న దారిలో ముందుకు నడిచాడు. అది సరాసరి అతన్ని ఇంటికి ఆనించి ఉన్న నిచ్చెన దగ్గరికి భీముడిని తీసుకెళ్ళింది. అప్పటికే గంగులు సూట్ కేసుతో సహా కిందకి దిగుతున్నాడు. భీముడు నిచ్చెన కదలకుండా పట్టుకుంటే కిందకి దిగొచ్చాడు గంగులు. పూర్తిగా కిందకి దిగిన గంగులు యథాలాపంగా తలెత్తి చూసి ఎదురుగా భీముడు కనిపించడంతో ఉలిక్కిపడ్డాడు. యాదగిరి ఏడి? తనలో తను అనుకుంటున్నట్టు అన్నాడు గంగులు. దొంగనాయాలా, తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఏమిటో చూపించావు కదరా, పటపట రెండు పీకులు పీకుతూ అన్నాడు భీముడు. అతన్ని ఎదిరించలేక రెండు చేతులు అడ్డం పెట్టుకుని దెబ్బల తీవ్రతను తగ్గించుకునే ప్రయత్నం చేశాడు గంగులు. టైగర్ మురుగుతూ ముందుకి వెనక్కి తిరుగుతోంది. గంగులు దగ్గరున్న సూట్ కేసుల హక్కును ఒక పక్కన పెట్టి అతన్ని దిష్టి బొమ్మ ఎత్తినట్టు గాలిలోకి ఎత్తి టైగర్ వెనక బయలుదేరాడు భీముడు. టైగర్ డ్రైనేజ్ గుంట దగ్గరికి వెళ్ళి ఇంకొంతమంది ఇక్కడ ఉన్నారన్నట్టుగా మొరగసాగింది. వాళ్ళంతా మీ తోడు దొంగలేనా అడిగాడు భీముడు. అయితే గంగులు ఏం సమాధానం చెప్తాడో అని ఎదురు చూడకుండా గంగుల్ని కూడా అదే గుంటలోకి విసిరి కొట్టాడు. అప్పటికే లోపలున్న ముగ్గురు ఇంకెవరో వస్తున్నారంటూ పక్కలకు జరిగి నిలబడ్డారు. అందరికి మధ్య వచ్చి పడ్డాడు గంగులు. భీముడు వెనుతిరిగి ఇంటికి ఆనించి ఉన్న నిచ్చెన తీసి తిరిగి చావిట్లో అటక కానించి కింద పడిపోయి ఉన్న సూట్ కేసుని తన ఇంట్లోకి తీసుకెళ్లాడు. నేను చెప్తూనే ఉన్నానా, మనం గుంట మధ్యలో నిలబడకూడదు, ఇలా పైనుంచి పడేవారు ఏ నెత్తి మీద పడితే మెడ ఎముకలు విరిగి చస్తాము అని చెప్పాడు యాదగిరి. కింద పడిన గంగులు మూలుగుతూ లేచి నిలబడ్డాడు. గంగుల్ని మిగిలిన ఇద్దరిని వారికి గంగులకి పరిచయం చేసే బాధ్యత నెత్తిన వేసుకున్నాడు యాదగిరి. ఇప్పుడు డిఎస్పీ నెత్తిన జుట్టు కూడా పెచ్చులు పెచ్చులు ఊడిపోయి నున్నటి గుండైపోయింది.
గంగులు యాదగిరి వైపు చూసి ఉలిక్కిపడ్డాడు. తమ్ముడు, నీ మీసమేమైందిరా? నున్నగా ఉన్న తమ్ముడు మూతి చూస్తూ అన్నాడు గంగులు. పెద్దగా నవ్వాడు యాదగిరి. నీకింకా అలవాటు కాలేదు కదూ, ముందు వెంట్రుకలు ఊడతాయి, తర్వాత చర్మం కూడా ఊడిపోతుంది. ఆయనను చూడు అంటూ కిరీటిని చూపించాడు. గంగులు స్పృహ తప్పి పడిపోయాడు కిరీటి అవతారం చూసి. ఇక అన్ని అడ్డంకులు తొలగిపోయాయి మైక్. నిచ్చెన కూడా దానంతటదే నడుచుకుంటూ మన దగ్గరికి వచ్చింది. అన్ని శకునాలు బాగున్నాయి, మరి పని మొదలెడదామా? నీది ఆలస్యం అంటూ కిందకు దిగొచ్చాడు రాబర్ట్. అతని వెనకే మైకేల్ కూడా దిగాడు. వారిద్దరినీ గమనిస్తున్న రాముడు కాలిగిట్టలు నేల తన్ని తల వంచి బుసలు కొడుతూ మీదకు దూకబోయింది. అయితే రాబర్ట్, మైకేల్ ఏమాత్రం చలించలేదు. రాబర్ట్ జేబులోంచి ఒక ఎలక్ట్రానిక్ పరికరం తీసి ఆన్ చేసి మీదకొస్తున్నటువంటి రాముడు కేసి చూపించాడు. దానిలోంచి వెలువడుతున్న కంటికి కనపడని కిరణాలు ముందుకు దూసుకొస్తూ రాముణ్ణి కనికట్టు చేసినట్టు ఆపేశాయి. అది ఎంత ప్రయత్నించినా అడుగు ముందుకు వేయలేకపోతోంది. దాని అవస్థ చూసిన దాని జత ఎద్దు కృష్ణుడు కూడా పరిగెత్తుతూ వచ్చాడు. అయితే రాబర్ట్ దగ్గర ఉన్న పరికరం కృష్ణుడు కూడా కట్టిపడేసినట్టు ఆపేసింది. కాసేపు గింజుకున్న రెండు ఎడ్లు నీరసం మత్తు కలగలిపినట్టయి నేల మీదకు వాలిపోయాయి. మన CIA వాళ్ళకి ఎంత ముందు జాగ్రత్త చూడు బ్రదర్. ఇండియాలో అసైన్మెంట్ అవగానే ఎద్దుల్ని లొంగ తీసుకునే పరికరం ఇచ్చారు, తను వారిని మెచ్చుకుంటూ అన్నాడు మైకిల్. అవును, ఒక నిచ్చెన తప్ప అన్నీ ఇచ్చారు, తను కూడా అంగీకరించాడు రాబర్ట్. ఇద్దరు చావిట్లోంచి బయటకు వచ్చారు. దూరంగా చీకట్లో వాళ్ళు వెళ్ళవలసినటువంటి రంగారావు గారి ఇల్లు కనపడుతోంది. మైకేల్ మరొక పరికరం తీశాడు. దాన్ని ఆన్ చేయగానే చాటున చీకట్లోంచి వారిని ఫాలో అవుతున్న టైగర్ ఆకృతి కనిపించింది. కుక్క అన్నాడు మైకేల్. మన వెనకే ఉంది అని రాబర్ట్ తన పరికరాన్ని ఆ దిక్కుకు చూపించాడు. కుయ్యి కుయ్యి అని మూలుగుతూ టైగర్ నేల మీదకు వాలిపోయింది. వికటంగా నవ్వాడు రాబర్ట్. ఈ కుక్క దొంగకోళ్లు పట్టేవాళ్లను పట్టుకుంటుందేమో గాని మనలాంటి CIA ఏజెంట్లని ఏమీ పట్టుకోగలదు. అవునవును అంటూ తను కూడా నవ్వుతూ అన్నాడు మైకేల్. ఇద్దరూ నడుచుకుంటూ ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళారు. ఇంతలో వెనక నుంచి శబ్దం వినిపించి వెనుకకు తిరిగి చూశారు. అక్కడ భీముడు నిలబడి కళ్ళమ్మట నిప్పులు రాలుస్తూ వీరిని చూస్తున్నాడు. అతని చేతిలో ఒక గొడ్డలి ఉంది. అమ్మో మైకేల్, భయమేస్తోంది అన్నాడు రాబర్ట్ ఎగతాళిగా. ఒక్కసారిగా ఏదో అజాగ్రత్తగా ఉండి ఇద్దరూ ఫూల్స్ చేతిలో దెబ్బతిన్నంత మాత్రాన ప్రతి ఒక్కడూ మనల్ని బెదిరిద్దామనుకునేవాడే. ఆ తలుపు మీద చేయి పడితే మర్యాదగా ఉండదు అన్నాడు భీముడు. అబ్బా ఏం చేస్తావో తలుపు మీద చేయేస్తూ అన్నాడు రాబర్ట్. భీముడు గొడ్డలి ఎత్తి మీదకొచ్చాడు. మైకేల్కి ఏదో పరికరం భీముడికి అడ్డం పెట్టాడు. అందులోంచి వచ్చిన కిరణాలు భీముడిని తాకడంతో అతను మెలికలు తిరుగుతూ కింద పడిపోయాడు.
ఈలోపు రాబర్ట్ మరొక పరికరం సాయంతో ఇంటి తలుపులు అవలేలగా తెరిచాడు. ఇద్దరు లోపలికి నడిచారు. అయితే వారిద్దరిని ఆశ్చర్యంలో ముంచెత్తుతూ కుటుంబ సభ్యులందరూ ఒకచోటే ఉన్నారు. రంగారావు అయితే బారెడు పొడవున్న తుపాకీ విరిగి గురిపెట్టాడు. ఏమిటి ఆ తుపాకీ పెట్టి మమ్మల్ని కాల్చేద్దామనే అన్నాడు రాబర్ట్. చూస్తారా, పేల్చబోయాడు రంగారావు. కానీ ఆ తుపాకీ పేలలేదు. తుప్పు పట్టిన తుపాకులు పేలవు రంగారావు. అతని దగ్గర తుపాకీ లాక్కుని పక్కన పడేస్తూ అన్నాడు రాబర్ట్. ఎవరు మీరు, మీకేం కావాలి? మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ అన్నాడు రంగారావు. మీ అమ్మాయి అని కాస్త ఆగి, దగ్గర ఉన్న గ్యాస్ can కావాలి. ఎట్టి పరిస్థితుల్లో అది మీకు దొరకదు. పోలీసులు మా ఇంట్లోనే ఉన్నారు, మీ పని పడతారు అని బ్రహ్మం కోసం చూశాడు రంగారావు. బ్రహ్మం భ్రమరం ముందే చేతులెత్తి దూరంగా నిలబడున్నారు. ఇంతలో కార్తీక్ ముందుకొచ్చాడు. మీరు చెప్తున్న గ్యాస్ can గురించి మాకేం తెలియదు, సమీర దగ్గర అలాంటిది ఏం లేదు అన్నాడు. అది ఎవరి దగ్గర ఉందో ఎక్కడుందో మాకు అనవసరం, మేము 3 అంకెలు లెక్కబెట్టేలోపు ఇవ్వకపోతే అంటూ బెదిరించాడు రాబర్ట్. ఇవ్వకపోతే ఏం చేస్తారు రెట్టిస్తూ అన్నాడు కార్తీక్. నిన్నేం చేయం, కానీ ముసలాడి అని ఆపారు. ప్రాణాలు తీస్తామంటామని అనుకున్నారు కదూ, అంత అవసరం లేదు, మీసాలు తీస్తాం. నో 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 పెద్దగా అరిచాడు రంగారావు. మా నాన్న మీసాలంటే నాకు నచ్చవు, కానీ మా నాన్నంటే ఇష్టం. దయచేసి ఆయన మీసాన్ని ఏం చేయొద్దు వేడుకుంటూ అంది సమీర. ఒకటి అన్నాడు రాబర్ట్. మైకేల్ ఇంకొక పరికరం తీసి రంగారావు మూతి దగ్గర పెట్టాడు. ఒక బటన్ నొక్కానంటే నీ మీసం మాయం అవుతుంది. రంగారావు భయంతో వణికిపోతున్నాడు. సమీర అతని బాధ చూడలేకపోతోంది. 2 అన్నాడు రాబర్ట్. సమీర, మీ నాన్న మీసం కాపాడాలంటే మరో మార్గం లేదు, వారు అడిగింది ఇచ్చేయి కన్ను కొడుతూ అన్నాడు కార్తీక్. రంగారావు మనసు కార్తీక్ మీద కృతజ్ఞతతో నిండిపోయింది. సమీర బ్యాగు వెతికి క్యాన్ బయటికి తీసింది. ఇదిగో తీసుకోండి అంటూ వారి దగ్గరికి నడిచింది. అది అందుకోవడానికి రాబర్ట్, మైకేల్ ఇద్దరూ ముందుకొచ్చారు. అయితే క్యాను వారికి అందివ్వటానికి బదులు వారి మొహాల మీద స్ప్రే చేసింది సమీర. అది నిజం చెప్పించే గ్యాస్ కాదు, పెప్పర్ స్ప్రే. అది మొహం మీద పడగానే ఇద్దరు బేకరంగా కేకలు పెట్టసాగారు. రెండు చేతులతో కళ్ళు మూసుకుని కళ్ళు తాగిన కోతిలా గంతులు పెడుతున్నారు. కార్తీక్ ముందుకొచ్చి గంతులు పెడుతున్న రాబర్ట్ నడ్డి మీద ఒక్క తన్ను దన్నాడు. రాబర్ట్ కిటికీ అద్దాలు పగలగొట్టుకుని ఇంటి బయటికి వెళ్ళి పడ్డాడు. అప్పుడే కోలుకుని కళ్ళు తెరుస్తున్నాడు భీముడు. సరిగ్గా అతని ఎదురుగా పడ్డాడు రాబర్ట్. భీముడు తన కోపాన్నంతా ప్రదర్శిస్తూ పళ్ళు పటపట కొరికి డాక్టర్ను ఒకసారి గాలిలోకి ఎగరేసి తన్నాడు. ఇంటి లోపల కార్తీక్ రాబర్ట్కి ఇచ్చిన బహుమతే మైకేలుకు కూడా ఇద్దామనుకుంటే బావగారు అని పిలిచాడు గౌతమ్. ఏమిటి తనను బావగారు అని పిలిచిన నిజాన్ని జీర్ణించుకుంటూ అన్నాడు కార్తీక్. ఈసారి ఛాన్స్ నాకివ్వరు. సరే వెనక్కి జరుగుతూ అన్నాడు కార్తీక్. వాణ్ణి కాస్త అవతలకి జరిపి నిలబెట్టరా, తనకు అనువైన ప్రదేశం చూపిస్తూ అడిగాడు గౌతమ్. ఎందుకిలా? ఇక్కడ కిటికీ ఆల్రెడీ మీరు పగలగొట్టారు, అదైతే ఇంకా పగలలేదు. సరే అని బాధతో మెలికలు తిరుగుతున్న మైకేల్ని గౌతమ్ కోరిన ప్రదేశంలో నిలబడి తప్పుకున్నాడు కార్తీక్.
గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి బలమంతా పెట్టి మైకేల్ తన్నాడు. అయినా అతను రాబర్ట్ వెళ్ళినంత దూరం వెళ్ళలేదు. కిటికీని పగలగొట్టుకుని అప్పుడే రాబర్ట్ పని ముగించుకుని వెనుతిరుగుతున్న భీముడు కాళ్ల దగ్గర పడ్డాడు. భీముడు మైకేల్ని కూడా రాబర్ట్ని ఎగరేసినట్టే గాలిలోకి ఎగరేశాడు. తెల్ల తెల్లగా తెల్లవారింది. రంగారావు ఇంట్లో ఏదో హడావిడి జరుగుతుందని ఊళ్ళో అందరికీ అర్థమైపోయింది. అందరు గుంపులు గుంపులుగా రంగారావు ఇంటికి చేరుకుంటున్నారు. తన ఇంట్లోని కొత్త మనుషులను ఊళ్ళో వారికి పరిచయం చేశాడు రంగారావు. ఆఖరిలో కార్తీక్ని ఇతను నా కాబోయే అల్లుడని అందరికీ పరిచయం చేశాడు. అదేమిటి రంగారావు గారు, ఇతనికి మీ ఆశలకు సరిపోయే మీసం కాదు కదా, అసలు మీసమే లేదు కదండి, మరి మీకు ఎలా నచ్చారు? మనదేముందండి, ఈ సంబంధం సాక్షాత్తు ఆ మన్మధుడే కుదిర్చాడు అన్నాడు రంగారావు. ఆ మాట పూర్తిగా అర్థం కాకపోయినా మరీ రెట్టించలేదు ప్రశ్న అడిగిన వ్యక్తి. ఇంతకీ ఇంట్లో దొంగలు పడ్డారటగా, ఆ గోలేమిటి? ఎవరెవరో మరెవరో అడుగుతున్నారు. అందరూ ఆ మురుగుగుంటలో ఉన్నారు. మొత్తం ఆరుగురు గుంపుగా ఇంటి మీద పడ్డారు. ఏదో మా భీముడు, రాముడు, కృష్ణుడు అప్రమత్తంగా ఉండబట్టి గండం గడిచింది. ఇక మా టైగర్ అయితే నిజం పులినే మరిపించింది. మొత్తానికి అందరం కలిసి వారిని బంధించాం గర్వంగా చెప్పాడు రంగారావు. అందరితో పాటు కూర్మారావు గారి కుక్క కూడా అక్కడికి వచ్చింది. రంగారావు గారి టైగర్ గురించి చెప్పిన మాటలు విన్న దానికి మతిపోయినంత పనయింది. తోక ఊపుకుంటూ అది టైగర్ పక్కకు నడిచింది. టైగర్ దానివైపు నిరాసక్తంగా చూసింది. నీలో వచ్చిన మార్పు చూస్తే చాలా సంతోషంగా ఉంది ప్రేమగా చెప్పింది అది. ఆది అంతా నీ వల్లే కాసేపు ఆగి మరలా అంది టైగర్. నీ కొత్త బాయ్ ఫ్రెండ్ ఏడి? నీలో మార్పు రావాలని అలా అన్నాను తప్ప నాకే బాయ్ ఫ్రెండు లేడు. ఆనందంతో టైగర్ తోక విపరీతంగా ఊగింది. అవి రెండు జంటగా వెళ్ళి అప్పటికే జంటలుగా నిలబడ్డ కార్తీక్, సమీర బ్రహ్మం, భ్రమరం పక్కన నిలబడ్డాయి. ఇంతకీ దొంగలను బయటికి తీరా? వారిని చూడాలన్న కుతూహలంతో అడుగుతున్నాడు ఒక ఆయన. మా భీముడు అదే పనిలో ఉన్నాడు. రంగారావు గారు, మన జామ తోట దొంగలు కూడా వీళ్ళేనేమో. వీళ్ళు వాళ్ళు ఇక్కడ చిక్కుకుపోవడంతో అక్కడ తోటలో దొంగతనాలు కూడా ఆగిపోయాయి ఇంకో రైతు అన్నాడు. రాత్రి జామకాయలు బాలేదా? లేదు. అయితే అనుమానమే ఉంది, వీళ్ళే ఆ దొంగలు. ఇంతలో గుంటలోంచి బయటపడిన ఆరుగురు వ్యక్తులను వరుసగా నిలబెట్టారు. అందరూ పైనుంచి కింద వరకు నల్లటి బురదతో నిండిపోయి ఒకే రకంగా ఉన్నారు. ఎవరు ఎవరో తెలియటం లేదు ఎవరికి. దూరం నుంచి పోలీస్ వెహికల్ సైరన్ మోగించుకుంటూ వచ్చింది. అందులోంచి ఇన్స్పెక్టర్ దిగాడు. బ్రహ్మం అతనికి ఎదురు వెళ్ళి జరిగిందంతా క్లుప్తంగా వివరించాడు. ఇంతలో ఆరుగురు దొంగల మీద నీళ్లు పోయటంతో కాస్త కాస్త వారి ముఖ కవళికలు బయటపడ్డాయి. ఆరుగురులో ఐదుగురు ఎర్రగా మెరుస్తుంటే ఒక వ్యక్తి మాత్రం నల్లగా ఉన్నాడు. అందరిలో ఒక నల్లవాడున్నాడు. పేరు మైకేల్. వీడు అందరికీ వాడే, వీడు వాడే అయి ఉంటాడు.
చెప్పాడు బ్రహ్మం. నేను రాబర్ట్ని, మైకేల్ని కాదు చెప్పాడు ఆ నల్లటి వ్యక్తి. అబద్ధం, రాబర్ట్ అమెరికా తెల్లగా ఉంటాడు. నేను రాబర్ట్నే. ఆ డ్రైనేజ్ దెబ్బకి పెంకు కొట్టుకుపోయాను. అవునా అని బ్రహ్మం అతని ముక్కు నలిపి చూశాడు. కోడిగుడ్డు మీద పెంకు ఊడినట్టుగా ముక్కు మీద కట్టిన నల్లటి పెంకు ఊడిపడింది. మరి మైకేలేడి? అక్కడున్నాడు. అతనంతా ఎర్రగా ఎలా మారాడు? వాడి చర్మం అంతా ఊడిపోయి కండగా అనిపిస్తోంది సార్, జాలిగా చెప్పాడు రాబర్ట్. ఇంతలో అమెరికా రాయబార కార్యాలయం వారి కారు వచ్చి ఆగింది. వారు పోలీసులతో ఏదో చెప్పారు. తర్వాత వారి దేశస్తులు ఇద్దరినీ తీసుకుని అది వెళ్ళిపోయింది. విదేశీ రాయబార కార్యాలయం ఉద్యోగుల మీద మనం చర్యలు తీసుకోం చెప్పాడు బ్రహ్మం. మరి మిగిలిన వారిని ఏం చేద్దాం అడిగాడు కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్. ముందు వీరిని హాస్పిటల్కి పంపండి, అలాగే ఉంచితే ఎప్పుడో కాసేపట్లోనో పైకి పోయేటట్టున్నారు అన్నాడు బ్రహ్మం. ఇక మా ఊరి జామకాయల దొంగతనం సంగతి ఏం తేల్చారు? ఎవరో ఒక ఆయన అడుగుతున్నాడు. వాళ్ళు కోలుకున్నాక ఎంక్వైరీ చేసి మీ జామకాయల సంగతి తేలుస్తాంలేండి భరోసా ఇచ్చి వారందరినీ హాస్పిటల్కి పంపారు. దొంగల గొడవేమో కానీ దీని మూలంగా మీ అమ్మాయికి పెళ్లి కొడుకు దొరికాడు. మరి పప్పన్నం ఎప్పుడు అడుగుతున్నారు ఊర్లో వాళ్ళు. తొందరలోనే. బ్రహ్మం ఆయన పక్కన చేరాడు. సారీ, మాకు రెండు వైపులా పెద్దవాళ్ళు ఎవరు లేరు, మీరే పూనుకుని మా పెళ్లి కూడా చదివించాలి. సర్లేవయ్యా, అలాగే చేద్దాంలే. అన్నిటికంటే ముందు మనం చేయవలసిన పని ఒకటి ఉంది, ఆ గ్యాస్ ప్రభుత్వానికి అప్పచెప్పటం. లేకపోతే దానికోసం ఈ రాత్రికి మళ్ళీ ఎవరెవరు వస్తారో చెప్పాడు కార్తీక్. అందరూ అంగీకరించారు. అదండి మరి, అది ప్రభుత్వానికి అప్పచెప్పేస్తారు, వీళ్ళ పెళ్ళిళ్ళు అటు ఇటుగా అయిపోతాయి. సో ఆ కథ అంతటితో సమాప్తం. Thank you. మనం స్టార్ట్ చేసినటువంటి రెండు సీరియల్స్ అయిపోయినాయి. రేపటి నుంచి మనం కొత్తవి ఏమైనా ట్రై చేద్దాం. Thank you.